సిరిసిల్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఒక రెండు మూడు వేల ఎకరాలు గత ప్రభుత్వం ఏదైతే brs పార్టీ వారి అనుయాయులకు రాసిచ్చింది, వాటన్నిటినీ బయటికి తీస్తున్నాం మేము. వాటన్నిటినీ ఏదైతే చట్ట ప్రకారంగా కాని వాటిని అన్నింటినీ క్యాన్సిల్ చేసి ఆ చేసుకున్న వాళ్ళందరినీ జైలుకు పంపుతానన్నారు. మన జిల్లా collector గారు కూడా ఆరంభ శూరత్వమే చూపెట్టింది. ఏదో చిన్న చితకా వ్యక్తులను నలుగురు ఐదుగురిని రికవరీ పెట్టి జైలుకు పంపారు తప్ప ఇంటున్న పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏం చేయలేకపోతాను. ఈ రోజు బలహీన వర్గాలకు ఇద్దామంటే భూమి లేకుండా అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ నాయకులేమో రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాలు వీళ్ళు కబ్జా చేసిర్రు, వాళ్ళందరినీ రికవరీ పెడతామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటారు. collector గారు ఇప్పటి వరకు అసలు ఎన్ని ఎకరాలు కబ్జాకు గురైంది అసైన్డ్ ల్యాండ్, మరి ఎంత రికవరీ చేసిండ్రు, ఎంత మంది మీద చట్టపరమైన కేసు పెట్టిండ్రు అన్న విషయాన్ని ఇంతవరకు పరిపాలనాధికారి అయిన collector గారు ప్రజలకు వివరించలేదు. మరి ఏం జరుగుతుంది ఇక్కడ అన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం, ఎన్ని ఎకరాలు కబ్జాకు గురైంది, మరి ఎంత రికవరీ చేసిండ్రో collector గారు చెప్పాలి. మరి జిల్లా collector గారు ఏమైనా లోపాయి గారి ఒప్పందం చేసుకున్నారా brs పార్టీ నాయకులతో? మరి గౌరవ శాసనసభ్యులతో ఏమైనా లోపాయి గారి ఒప్పందం చేసుకున్నారా? చిన్న చిన్న వ్యక్తులనే తప్ప బడా బడా లీడర్లు ఎవరైతే కబ్జాకు గురి చేసుకుని అసైన్డ్ భూములు అసైన్మెంట్ కమిటీకి సంబంధం లేకుండా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఎవరైతే కబ్జాలు చేసుకుని పాస్బుక్లు పొంది అనుభవిస్తున్నారో వాళ్ళందరినీ చిట్టా బయటికి తీయాల. ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయం అన్నట్టు కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి చట్టపరంగా శిక్ష అనుభవించే విధంగా.